హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేను పూజ అయితే గణపతి పూజ అయితే అయిపోయింది కదండి. ఆ తర్వాత ఇక ఆ పూజకి వాడిన దీపారాధన కుందులు అన్నీ కూడా క్లీన్ చేస్తున్నానండి. ఇక ఇంకో ప్రాసెస్లో నేను చేస్తున్నాను. ఇంతకుముందు మన వీడియోస్లో ఒక ప్రాసెస్లో చూపించాను, ఇది ఇంకో ప్రాసెస్లో చేస్తున్నాను అనమాట. అయితే ఆ వీడియోకైతే మంచిగా వ్యూస్ వచ్చాయండి. ఇక cleaning అయితే చూస్తారు కదా అని నేను మళ్ళీ వేరే ఇంకో ప్రాసెస్లో cleaning వీడియో అనేది చేస్తున్నాను. ఇక చింతపండు అయితే నానబెట్టేశాను. అంటే మనం నానబెట్టుకున్నా పర్లేదు, ఏదన్నా మనం కూరలోకి పప్పులోకి కానీ రసం లేకపోతే పులుసులో కానీ పోసుకున్న కూరలో వాడిన తర్వాత కొంచెం ఉంటుంది కదా, ఇక అదైతే నేను పక్కన పెట్టుంచానండి. దాంట్లోనే కొద్దిగా సాల్ట్ వేసి బాగా మెత్తగా మనం చేతులతో ఇలా స్మాష్ చేయాలి. ఆ తర్వాత బాగా కలిపేసి చింతపండు ఉప్పు ఇలా క్లీన్ చేసుకోవటమేనండి. చాలా ఈజీ పద్ధతి అనమాట, పెద్ద కష్టం కూడా ఏం కాదు. మనం రుద్దుతూ ఉంటుంటేనే కలర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. చూసారు కదా, ఈ ప్లేటు ఏవైనా సరే ఇత్తడివి చాలా క్లీన్గా అయిపోతాయండి. చాలా ఈజీ పద్ధతి కూడా, మన ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇక ఈ చెంబునైతే క్లీన్ చేస్తున్నాను, రాగి చెంబు అనమాట. ఇదైతే మనం పసుపు రాసాం కదండి, ఆ పసుపు అయితే అస్సలు పోవట్లేదు అనమాట. ఈ పసుపులో మరి ఏం కలుపుతున్నారో ఏమో కానీ అసలు ఆ పసుపు అయితే ఎంత రుద్దినా కలర్ అయితే పోవట్లేదు. చాలా మట్టుకు పోయిందిలేండి, మన చేతులు కంటుకున్నా కానీ అసలు ఆ పసుపు కలరే పోవట్లేదు. చూసారా, ఇది కూడా క్లీన్ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందని నాకు కామెంట్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ అనేది చేయండి. ఇక నేనైతే ఈరోజు మాకు దగ్గరలో పెట్టిన ఒక వినాయకుడి దగ్గరికి అయితే వచ్చానండి, వినాయకుని విగ్రహం దగ్గరికి అయితే. ఈరోజైతే ఇక్కడ కుంకుమ పూజ చేస్తున్నారని చెప్పారండి. ఇక నేను కూడా ఆ కుంకుమ పూజలో పాల్గొందామని వచ్చాను. ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. డైలీ చేసే పూజ చేసిన తర్వాత అప్పుడు కుంకుమ పూజ స్టార్ట్ అయిద్దంట. ఈలోపు ఏర్పాట్లు అనేది చేస్తున్నారు. చూసారు కదా, అక్షంతలు కలిపేశారు. ఇక ఆ దేవుడికి ఆ గణపతిని కూడా చేశారు, పసుపు గణపతిని. అంటే పంతులు గారు వచ్చేటప్పుడు చిన్న చిన్న ఏర్పాట్లన్నీ చేసేసారనమాట, త్వరగా అయిపోతుందని. ఇటు పక్కనైతే కృష్ణుడిని లక్ష్మీదేవిని కూడా పెట్టారండి పీట మీద.
ఇంకా చిన్న చిన్న వినాయకుడి విగ్రహాలు కూడా పెట్టారండి. అంటే పూజ చేసుకున్నాయి అన్నమాట. తీసుకొచ్చి ఇక్కడ కొంతమంది అలా పెడుతూ ఉంటారు. లడ్డు కూడా చూసారా, వినాయకుడికి లడ్డు కూడా మంచిగా చేసి పెట్టారనమాట. ఇక్కడ కలశం కూడా పెట్టారు. బాగా డెకరేషన్ చేశారండి. మీ ఊర్లో మీకు దగ్గరలో కూడా ఏమైనా గణపతి విగ్రహాలు పెట్టారా? నాకు కామెంట్స్లో చెప్పండి. ఇక బియ్యం అయితే తెచ్చుకోమన్నారండి. 1 కేజీ బియ్యం అయితే తీసుకెళ్ళాను అనమాట. ప్లేట్లు ఇచ్చారు, బఫే ప్లేట్లు ఉంటాయి కదా అవి. ఆ కేజీ బియ్యం తీసుకెళ్ళినవి దాంట్లో పోసేసి 2 జాకెట్ ముక్కలు అయితే పెట్టుకున్నానండి. అంటే పంతులు గారు చెప్తున్నారు ఇలా చేయమని, అలాగే చేస్తున్నాం అనమాట అందరం. 2 జాకెట్ ముక్కలు పెట్టేసి దాని మీద తమలపాకులు పెట్టేసి గౌరమ్మని పెట్టి గాజులు పెట్టాలన్నమాట. ఎదురుగా పసుపు గణపతిని చేసి ఆయనకి ఇక బొట్టు బట్టి పూజ చేసి ఆయనకి నైవేద్యం పెట్టేసి ముందు గణపతి పూజ ఎప్పుడు ఎలా చేసుకుంటాం అలాగా ఇక పసుపు కుంకుమ అక్షంతలు ఇచ్చారండి. పువ్వులు, అగరబత్తీలు, ఇంకా పసుపు గమ్ములు కూడా. పసుపు గమ్ములు అయితే 11 ఇచ్చారండి, లేదా 108 అయినా తెచ్చుకోమన్నారు. నేను తెచ్చుకోలేదనమాట. ఇక 11 అయితే ఇచ్చారు. ఇక్కడైతే ఈ గణపతిని పసుపు గణపతికి అయితే ఫ్రంట్ ఎదురుగా బొట్టు పెట్టాలండి, గౌరమ్మకైతే పైన పెట్టాలని అంట. నా పక్కన అలా పెట్టిన దాన్ని నేను అలాగ పెట్టేశాను, తెలియలేదు, తర్వాత సరి చేసుకున్నాను. మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. ఇక గణపతి పూజ అయితే ఫస్ట్ అయిపోయిందండి. గణపతి పూజ అయిపోయిన తర్వాత గణపతికి హారతి ఇచ్చేసాను. ఇవన్నీ అయ్యగారు చెప్తూ ఉంటే మేము చేస్తూ ఉన్నాం అనమాట. గణపతికి పూజ చేసి ఆయనకి నైవేద్యం పెట్టేసి తాంబూలం ఇచ్చేసి ఆ తర్వాత ఇక్కడ కుంకుమ పూజ. ఇక మనం ఆ గాజుల్లో పెట్టుకున్నాం కదా గౌరమ్మని, ఇక అయ్యగారు పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే మనం కుంకుమతో ఇలా పూజ చేసుకోవటమేనండి. ఆ తర్వాత మణిద్వీప వర్ణన కూడా చదివారండి. మీరు కూడా మీ దగ్గరలో ఉన్న వినాయకుడి గుడి దగ్గర కుంకుమ పూజ చేశారా అన్నది నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.